Popuri Lalitha Kumari గారు Volga అనే కలం పేరుతో ప్రసిద్ధి చెందారు. వీరు గుంటూరు జిల్లా చుండూరు మండలం ఎడ్లపల్లి గ్రామంలో పంతొమ్మిది వందల యాభై నవంబర్ ఇరవై ఏడవ తేదీన జన్మించారు. ఈమె తెలుగు రచయిత్రి. కథలు, నవలలు, పద్యాలు మహిళా సాహిత్యములో ఎనదగినవి. చలం, కొడవటిగంటి కుటుంబరావు రచనల వల్ల ప్రభావితమై స్త్రీ చైతన్యము అంశముగా రచనలు చేసి తనకై ఒక ప్రత్యేక స్థానము సంపాదించింది. ఆమె తెలుగులో రాసిన విముక్త కథ సంపుటి అనే చిన్న కథ సంకలనానికి రెండు వేల పదిహేనులో ప్రతిష్టాత్మక సాహిత్య అకాడమీ అవార్డును గెలుచుకుంది. అమెరికన్ లైబ్రరీ ఆఫ్ కాంగ్రెస్ వారు Volga వ్రాసిన పన్నెండు రచనలను ఆమె కథల ఆంగ్లానువాదములను తమ సంగ్రహములో చేర్చారు. ఈమె చలనచిత్ర రంగంలో కథా రచయిత్రిగా పనిచేసి మూడు చిత్రాలు నిర్మించి పురస్కారాలు పొందింది. ఈమె పంతొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరం రాజకీయ కథలు మొదలుకొని ఆకాశంలో సగం ప్రసిద్ధ రచనతో పాటు స్వేచ్ఛ సహజం, ప్రయోగం అనే అనేక రచనలతో రెండు వేల పదహారవ సంవత్సరం గమనమే గమ్యం వరకు అనేక రచనలు చేశారు. నవంబర్ ఇరవై ఏడు లలిత గారి జన్మదినం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తుంది మీ వైకే టీవీ ఎంటర్టైన్మెంట్స్.